నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది two BHK group house అండి. ఇది కన్స్ట్రక్షన్ అయ్యి మనకి ఫైవ్ ఇయర్స్ అవుతుందండి. కంప్లీట్గా అయితే wood work, ceiling work, painting work అంతా నీట్గా డిజైన్ చేసుకున్నారు. ఫ్లోరింగ్లో కూడా మనకి మార్బల్స్ మోడల్లో టైల్స్ వేసారండి. నార్త్ ఈస్ట్లో అయితే పూజ కోసం సెపరేట్గా బాక్స్ మోడల్లో వుడెన్ బాక్స్ కనిపిస్తుంది. పెయింటింగ్ వర్క్ అని వుడ్ వర్క్ అని మనం చూడక్కర్లేదు, చాలా డీసెంట్గా అయితే కనిపిస్తుంది. టీవీ యూనిట్ కూడా చక్కగా డిజైన్ చేసుకున్నారు. టీవీ యూనిట్ పక్క నుంచి మనము ఒక బెడ్రూమ్ చూడొచ్చు. రెండు బెడ్రూమ్స్ కూడా డోర్స్ అయితే స్లైడర్స్ వచ్చాయండి. ఓపెన్ చేసుకోవడం కాకుండా స్లైడర్ మోడలు. స్ట్రైట్గా వాల్ అంతా కూడా మంచి క్వాలిటీ కలిగిన వుడ్ వర్క్ కనిపిస్తుంది. సీలింగ్ కూడా చాలా క్లాస్ డిజైను, వాల్ నుంచి పైకి తీసుకెళ్లారు. డీసెంట్గా హోటల్ రూమ్లో ఉన్నట్టుంది. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసిన కొంచెం ప్లేస్ మనకి మిగిలింది. ఫోల్డబుల్ మనకి ల్యాప్టాప్ టేబుల్ అయితే కనిపిస్తుంది. ఇది కామన్ టాయిలెట్ వస్తుందండి. ఇండియన్ మోడల్ ఉంది, కావాలనుకుంటే అప్గ్రేడ్ చేసుకోవచ్చు. రెండు బాత్రూమ్స్ ఉన్నాయి. ఒకటైతే వెస్ట్రన్ మోడల్ అటాచ్డ్ వచ్చింది, అది మాస్టర్ బెడ్రూమ్లో కనిపిస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే ఎక్సలెంట్గా అనిపించిందండి. మనకి ఫోర్ బై సిక్స్ వేసుకున్నారు, ఇంకో ఫోర్ బై సిక్స్ పడుతుంది, తర్వాత ఇంకా నడవడానికి ప్లేస్ ఉంటుంది అన్నట్టు కనిపించింది. సీలింగ్ కూడా క్లాస్ డిజైను, వుడ్ వర్క్ కూడా చాలా డీసెంట్గా కనిపిస్తుంది. ఫ్లోరింగ్ కూడా క్లాస్గా ఉంది, మార్బల్స్ టైపు. ఈ చివరిలో అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. ఒక్క పెయింటింగ్ వర్క్ మళ్ళీ చేసుకుంటే సరిపోద్ది, కొత్త దానిలా కనిపిస్తుంది. మేజర్ వర్క్స్ అయితే ఏం కనిపించట్లేదండి, జస్ట్ జనరల్గా పెయింటింగ్ ఏదైనా అవసరం అయితే పుట్టి వర్క్ ఉంటుంది చిన్నది. ఇక్కడ నుంచి మనం కిచెన్ చూద్దామండి. కిచెన్లోంచి హాల్లోకి పాస్ చేయడానికి ఓపెన్గా చిన్న హోల్ ఉంచుకున్నారు, ఐటమ్స్ అవి స్పీడ్గా పాస్ చేయడానికి. కిచెన్ కూడా మనకి సఫిషియెంట్గా ఉంది, చిన్న ఫ్యామిలీకి ఎక్సలెంట్గా కిచెన్ ఉందని చెప్పొచ్చు. కంప్లీట్గా డబల్ రోలో వుడ్ వర్క్ అయితే కనిపిస్తుంది. గ్లాస్ ఫినిషింగ్తో కొన్ని అయితే సెల్ఫ్లు కనిపిస్తున్నాయి మనకి. మిక్సీ పెట్టుకోవడానికి, గ్రైండర్ పెట్టుకోవడానికి స్టవ్లకు ఆపోజిట్గా మరొక బల్ల మోడల్ వచ్చింది. ఇదంతా మనకి యూటిలిటీ అండి. వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు ఇక్కడ. సేఫ్టీ గ్రిల్ వేసి ఉంది. ఇక్కడంతా స్టోరేజ్ పెట్టుకోవచ్చు. ఇదైతే మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఉందండి. స్టెప్స్ ఏముండవు, డైరెక్ట్గా మనం ఇంట్లోకి నడుచుకుని వెళ్ళిపోవచ్చు. వయసులో పెద్దవారికి లేకపోతే మెట్లు ఎక్కే పని లేకుండా గ్రౌండ్ ఫ్లోర్లో కావాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆప్షన్ అని చెప్పచ్చు. చాలా డీసెంట్గా ఉంటుంది, వుడ్ వర్క్తో నీట్గా ఉంది. ఈ two BHK group house కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వీడియో ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా కింద మెన్షన్ చేస్తున్నాము, దయచేసి గమనించండి. వీడియో చూస్తున్నప్పుడు కింద మోర్ అని ఉంటుంది, అది క్లిక్ చేస్తే డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేసి ఉంటాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you very much for watching.